ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్న ఇశ్రాయేలు ప్రజల్ని మోషే ద్వారా యేసుక్రీస్తు దేవుడు ఏం చేస్తాడంటే కనాను దేశానికి నడిపిస్తాడనమాట. వాళ్ళు అలా జర్నీ చేస్తూ చేస్తూ ఉండే టైంలో మోయాబు దేశంలో ఆగుతారు. ఏ దేశంలో ఆగుతారు? ఆ మోయాబు దేశానికి రాజు ఉంటాడు. ఆ రాజు పేరు ఏంటి అంటే బాలాకు. ఏంట రాజు పేరు? బాలాకు అనే రాజు ఉంటాడు. ఈ బాలాకు రాజు మోయాబు దేశానికి ఇశ్రాయేలు ప్రజలు వచ్చారు కదా, వాళ్ళు అక్కడ ఇల్లు వేసుకొని గుడారాలు వేసుకొని అక్కడే నివాసం చేస్తూ ఉన్నారు. అందుకు ఈ మోయాబు రాజు, ఎవరు మోయాబు రాజు? బాలాకు. ఎవరు? బాలాకు. ఈ బాలాకు రాజు భయపడిపోతాడనమాట. వాళ్ళంతా బలం కలిగిన మనుషులు, చాలా బలం కలిగిన వ్యక్తులు కదా, వీరిని ఎలాగైనా మన దేశంలో నుండి తరిమేయాలి అని అనుకుంటాడు. అనుకొని బిలాము అనే ప్రవక్త, ఎవరు చెప్పండి? ఈ బిలాము అనే ప్రవక్త ఎవరు అంటే, బిలాము ఏం చెప్తే అది జరుగుతుందన్నమాట. బిలాము ఎవరినైతే ఆశీర్వదిస్తాడో వారు ఆశీర్వదించబడతారు, ఎవరినైతే శపిస్తాడో వారు శపించబడతారు. అందుకని బాలాకు రాజు ఏం చేస్తాడంటే కొంతమంది అధికారులను, ఎవరిని? అధికారులను, మోయాబు దేశంలో కొంతమంది మనుషులను ఏం చేస్తాడంటే, ఈ బిలాము ప్రవక్త ఉన్నాడు కదా, బిలాము ప్రవక్త దగ్గరికి పంపిస్తాడనమాట. ఓకేనా? బిలాము ప్రవక్త దగ్గరికి పంపించినప్పుడు మీరిద్దరు రండి, ఈ పైకి రండి చెప్తాను. ఇక్కడేమో బిలాము, ఇక్కడేమో బాలాకు రాజు. ఎవరిక్కడ? ఇక్కడెవరు? బిలాము ప్రవక్త. ఓకేనా? ఈ బాలాకు రాజు ఎవరైనా? బాలాకు రాజు. ఈ రాజు ఏం చేస్తాడంటే ఈ బిలాము దగ్గరికి కొంతమంది మనుషులు, చూడక్కడ కొంతమంది మనుషులను పంపిస్తాడనమాట. ఏమని అంటే, ఈ బాలాకు రాజు చెప్తున్నాడు అనమాట, మన దేశంలోకి వేరే వాళ్ళు వచ్చారు, వారందరినీ మనం ఏం చేయాలంట, వారందరినీ మనము ఇక్కడి నుంచి పంపించేయాలి. కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే, మీరు ఒకసారి వచ్చి ఈ ప్రజల్ని శపించాలి అని చెప్తాడనమాట ఈ బాలాకు రాజు. ఓకేనా? బాలాకు రాజు కొంతమంది మనుషుల్ని బిలాము ప్రవక్త దగ్గరికి పంపిస్తాడు. ఓకేనా? ఇక్కడెవరు? ఇక్కడెవరు? ఈ బాలాకు రాజు ఈ బిలాము ప్రవక్త దగ్గరికి కొంతమంది మనుషులను పంపించి, మన దేశంలోకి ఇశ్రాయేలు ప్రజలు వచ్చారు, వారిని నువ్వు వచ్చి శపిస్తే నేను వారితో యుద్ధం చేసి వారిని తరిమేస్తాను, ఓడిపించేసి వారిని తరిమేస్తాను అని చెప్తాడు. అప్పుడు కొంతమంది మనుషులు వెళ్ళారు కదా, ఎక్కడికి? బిలాము ప్రవక్త దగ్గరికి వెళ్ళారు కదా. బిలాము ప్రవక్త దగ్గరికి కొంతమంది మనుషులు వెళ్ళి మరి చెప్తారనమాట, బిలాము ప్రవక్త, బిలాము ప్రవక్త, మన దేశంలోకి కొంతమంది వేరే వ్యక్తులు వచ్చారు, నీవు వచ్చి వారిని శపిస్తే నేను వారితో యుద్ధం చేసి వారిని ఇక్కడి నుంచి తరిమేస్తాను అని మా రాజు చెప్పాడు, కాబట్టి నువ్వు మాతో కూడా రా అని చెప్తాడు. అండర్స్టాండ్? అర్థమైందా? అని చెప్పినప్పుడు ఈ బాలాకు ప్రవక్త ఏం చేస్తాడు? ఈ బిలాము ప్రవక్త ఎవరిక్కడ?
బిలాము ప్రవక్త.
ఈ బిలాము ప్రవక్త ఏం చేస్తాడంటే, కొంతమంది మనుషులు వచ్చారు కదా, ఆ మనుషులతో చెప్తున్నాడు అనమాట. ఏమని చెప్తున్నాడు ఈ బిలాము ప్రవక్త? లేదు, మీరు ఈ రాత్రి నా దగ్గరే ఉండండి, నేను వెళ్ళి ప్రార్థన చేసుకొని యేసయ్యకి ప్రార్థన చేసుకొని మీతో పాటు రావాలో వద్దో అడిగి మీకు చెప్తా అని చెప్తాడు. సరే అని చెప్పి ఆ మనుషులంతా ఆ రోజు రాత్రి అక్కడే ఉంటాడు. అప్పుడు బిలాము ప్రవక్త ప్రార్థన చేసుకుంటూ ఉంటాడు. బిలాము ప్రవక్త ప్రార్థన చేసుకుంటూ ఉంటే యేసుక్రీస్తు వచ్చి అడుగుతాడనమాట, నీ దగ్గరకు బిలాము, బిలాము, నీ దగ్గరికి వచ్చినారు కదా, ఆ మనుషులు ఎవరు అని అడిగితే, వారు మోయాబు దేశం నుండి వచ్చారు, అక్కడ వేరే జాతి వాళ్ళు, వేరే ప్రజలు వచ్చి ఉన్నారంట, నేను వెళ్ళి వాళ్ళని శపిస్తే వారితో రాజు యుద్ధం చేసి వారిని తరిమేస్తాడంట ఈ దేశం నుండి అని చెప్తాడనమాట. యేసయ్యతో ఎవరు చెప్తారు? బిలాము ప్రవక్త చెప్తాడు. అప్పుడు యేసుక్రీస్తు బిలాముతో ఏం చెప్తాడు అని అంటే, లేదు, నువ్వు వారితో వెళ్ళొద్దు, ఆ ప్రజలు దీవించబడిన వారు, ఆశీర్వదింపబడిన ప్రజలు. ఎవరు వారు? ఆశీర్వదింపబడిన ప్రజలు కాబట్టి నువ్వు వారిని శపించడానికి వీలు లేదు అంటాడు. ఎవరు? యేసయ్యతో బిలాము అంట. బిలాముతో ఎవరంటారు? యేసయ్య అంటారు. సరే, ఉదయం అవుతానే ఈ బిలాము ప్రవక్త కొంతమంది అధికారులను పంపించాడు కదా బాలాకు, వారి దగ్గరికి వెళ్తాడనమాట. వారి దగ్గరికి వెళ్ళి చెప్తాడనమాట, నేను మీతో రాను, మీరు వెళ్ళండి అని చెప్తాడు. నేను మీతో రాను, మీరు వెళ్ళండి అని చెప్తే అప్పుడు ఏం జరుగుతుంది వినాలి. నేను రాను, మీరు వెళ్ళిపోండి అన్నప్పుడు వాళ్ళు వెళ్తారనమాట. వాళ్ళు వెళ్ళి చెప్తారు, రాజుకు చెప్తారు, బాలాకు రాజా, బాలాకు రాజా, మరి బిలాము ప్రవక్త ఈ ప్రజలను శపించడానికి రానంటున్నాడు అని చెప్తాడనమాట. వినాలి. అధికారులతో నేను రాను అని చెప్తాడు కదా బిలాము ప్రవక్త. అప్పుడు ఈ అధికారులు ఏం చేస్తారు? బాలాకు రాజు దగ్గరికి వెళ్ళి, బిలాము ప్రవక్త వీరిని శపించడానికి రాడంట అని చెప్తాడు. సరే అని చెప్పి బాలాకు రాజు ఏం చేస్తాడంటే, ఇంకా కొంతమంది ఫేమస్ పర్సన్స్ ఉంటారు కదా, మంచి ఫేమస్ పర్సన్స్ని ఇంకా కొంతమందిని బిలాము ప్రవక్త దగ్గరికి తీసుకొని పంపిస్తాడనమాట. ఏమని చెప్పి పంపిస్తాడు అంటే, చాలా డబ్బులు ఇస్తా నీకు, నువ్వేం అడిగినా నేను ఇస్తా, నీకేం కావాలంటే నేను అది చేస్తాను, నువ్వు రావాలి, నువ్వు వచ్చి ఈ ప్రజల్ని శపించాలి, నువ్వు శపిస్తే నేను వారితో యుద్ధం చేసి వారిని మన దేశం నుండి వెళ్ళగొడతాను అని చెప్తాడనమాట. అలా అని మళ్ళీ వస్తారనమాట. ఎవరి దగ్గరికి? బిలాము ప్రవక్త దగ్గరికి. ఎవరి దగ్గరికి వస్తారు? బిలాము ప్రవక్త దగ్గరికి వస్తారు. బిలాము ప్రవక్త దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు చెప్తారనమాట, మరి మా రాజు ఇలా నీతో చెప్పమన్నాడు, అది ఏంటంటే నీకు ఏం కావాలన్నా మా రాజు ఇస్తాడంట, ఎంత డబ్బులైనా నీకు ఇస్తాడంట, నువ్వేం కోరుకుంటే అది నీకు ఇస్తాడంట, నువ్వు మాతో పాటు రా, వారిని శపించాలి నువ్వు అన్నప్పుడు అప్పుడు ఏమంటాడు అప్పుడు బిలాము ప్రవక్త ఏమంటాడో తెలుసా? నేను యేసుక్రీస్తు ఏం చెప్తే అదే చేస్తాను. ఏమంటున్నాడు?
యేసుక్రీస్తు
ఏం చెప్తే నేను అదే చేస్తాను, ఆయన మీతో రమ్మంటే వస్తా, వద్దు అంటే నేను రాను అని చెప్తాడనమాట. చూడు, వెండి బంగారము, గ్రేట్ పొజిషన్ అయినా సరే, ఏదైనా సరే, కొంచెమైనా పెద్దదైనా చిన్నదైనా ఏదైనా సరే నేను నా దేవుడు చెప్తేనే చేస్తాను, లేకపోతే నేను చెయ్యను. ఆయన రమ్మంటే వస్తా, లేదంటే ఆయన వెళ్ళమంటే మీతో పాటు వస్తాను, వద్దు అంటే నేను మీతో పాటు రాను. ఇక్కడ ఈ రోజు రాత్రి మీరు ఇక్కడ ఉండండి, నేను వెళ్ళి ప్రార్థన చేసుకొని వస్తాను, దేవుడు ఏం చెప్తాడో అదే నేను చేస్తాను అంటాడు. సరే అని బాలాకు పంపించినటువంటి ఫేమస్ పర్సన్స్ ఆ రాత్రి బిలాము ప్రవక్త వాళ్ళ ఇంట్లోనే ఉంటారనమాట. అప్పుడు బిలాము ప్రవక్త ప్రేయర్ చేస్తూ ఉంటాడు. ప్రార్థన చేసుకుంటా ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే, దేవుడు మళ్ళీ ఎవరితో, బిలాము ప్రవక్తతో మాట్లాడుతున్నాడు అనమాట. బిలాము, నీ దగ్గరికి వచ్చిన మనుషులు ఎవరు అన్నప్పుడు యేసయ్యతో మళ్ళీ బిలాము చెప్తాడనమాట, అయ్యా రాజు మరలా కొంతమంది మనుషులను పంపించాడు, వారిని నన్ను తీసుకెళ్ళడానికి వెళ్ళాలా వద్దా అని అడిగినప్పుడు యేసయ్య ఏం చెప్తాడంటే, సరే వాళ్ళు నిన్ను పిలుస్తున్నారు కదా, నువ్వు వెళ్ళు వారితో. ఏమంటాడు?
నువ్వు వెళ్ళు వారితో.
నువ్వు వారితో వెళ్ళు, కానీ నేనేం చెప్తానో నువ్వు అదే చెప్పాలి. ఏమంటున్నాడు
నేనేం చెప్తానో అదే చెప్పాలి.
అని అన్నాడు యేసయ్య. సరే అని బిలాము ప్రవక్త ఏం చేశాడు? వారితో కలిసి వెళ్ళడానికి ప్రయాణమై వెళ్తున్నాడు అనమాట. అర్థమైందా? వారితో కలిసి వెళ్ళడానికి తన గాడిదను తీసుకున్నాడు. ఒక నిమిషం.
ఎవరిక్కడ? బిలాము ప్రవక్త గాడిదని తీసుకొని బయలుదేరాడనమాట మోయాబు దేశానికి. ఎక్కడికి?
మోయాబు దేశానికి.
అలా వెళ్తూ ఉన్నప్పుడు దారిలో ఈ గాడిద ఉంది కదా, గాడిదకు ఎవరు కనిపిస్తున్నారంటే ఒక దేవదూత కనిపించింది. ఎవరు?
దేవదూత.
దేవదూత కనిపిస్తుందన్నమాట. ఎవరికి?
గాడిదకి.
గాడిదకు. బిలాము ప్రవక్త ఉన్నాడు కదా, ఈ ప్రవక్తకి కనిపించదు దేవదూత. కేవలం ఎవరికి కనిపిస్తుంది? ఓన్లీ గాడిదకే కనిపిస్తుంది.
గాడిద.
గాడిద దూతని చూసి వెళ్తూ వెళ్తూ గాడిదని ఇలా ఇలా అనుకుంటూ బిలాము ప్రవక్త వెళ్తున్నాడు కదా, గాడిద దేవదూతను చూసింది కదా, చూసిన వెంటనే గాడిద ఏం చేసిందంటే పక్కకి వెళ్తుందన్నమాట. అప్పుడు ఇప్పుడు బిలాము ప్రవక్త ఏం చేస్తాడంటే కొడతాడు. అయినా సరే గాడిద మళ్ళీ ఏం చేస్తుందంటే మళ్ళీ పక్కకి వెళ్తుంది. అయినా సరే ఈ బిలాము ప్రవక్త ఏం చేస్తాడు? మళ్ళీ కొడతాడు. ఇంకా మళ్ళీ థర్డ్ టైం ఏం జరుగుతుందంటే గోడలు ఉన్నాయన్నమాట. గోడలు అన్నీ ఉన్నాయి. గోడలకు ద్రాక్ష చెట్టు ఉంటుంది కదా, ద్రాక్ష తోట, ఆ తోట ఉందన్నమాట. అక్కడికి తీసుకెళ్ళి ఆ గోడల మధ్యలోకి తీసుకెళ్ళి బిలామును కింద పడేస్తుంది. అప్పుడు బిలాం ఏం చేస్తాడో తెలుసా? మళ్ళీ కొడతాడనమాట. ఎవరిని?
గాడిద.
గాడిదని. అప్పుడు గాడిదని కొట్టిన వెంటనే ఏం జరిగిందో తెలుసా? గాడిద మాట్లాడింది. దేవుడు గాడిదకు మాట్లాడే శక్తినిచ్చాడు. అప్పుడు గాడిద బిలాము ప్రవక్తతో ఏమనిందో తెలుసా? నీవు నన్ను 3 టైమ్స్ కొట్టావు కదా. ఎన్నిసార్లు కొట్టాడంట?
3 times.
3 సార్లు కొట్టావు, నేనేం చేశానని నువ్వు నన్ను కొట్టావు అని అన్నప్పుడు బిలాము ప్రవక్త, నువ్వు నన్ను కింద పడేశావు కదా, కింద పడేసింది కదా, నువ్వు నన్ను కింద పడేశావు, నన్ను అవమానించావు నువ్వు, అందుకే నేను నిన్ను కొట్టాను అన్నప్పుడు అప్పుడు గాడిద మళ్ళీ బిలాము ప్రవక్తతో ఏమంటుందంటే, నువ్వు నన్ను తెచ్చుకున్నప్పటి నుంచి నేను నీ గాడిదనే కదా, నీ దగ్గరే ఉన్నాను కదా, నువ్వు నా మీద ఎప్పుడూ ఎక్కుతున్నావు దిగుతూ ఉన్నావు కదా, ఎప్పుడైనా నేను ఇలా కింద పడేశానా అని అంటుందన్నమాట. అప్పుడు బిలాము ప్రవక్త, లేదు లేదు, నువ్వు నన్ను ఎప్పుడూ ఇలా పడేయలేదు, ఇప్పుడే అని అన్నప్పుడు వెంటనే దేవుని దూత మళ్ళీ బిలాముకి కనిపించిందనమాట. అప్పటికి బిలాముకు అర్థం కాలేదు కదా, గాడిద వెళ్తూ వెళ్తూ పక్కకి వెళ్ళింది. ఎందుకు వెళ్ళిందో బిలాము ప్రవక్తకి అర్థం కాలేదు. అప్పుడు ఎందుకు వెళ్ళింది గాడిద పక్కకు?
దూత.
దేవుని దూత ఉంది కదా అందుకని పక్కకెళ్ళింది.
పాపం బిలాము ప్రవక్తకు అది అర్థం కాలేదు. తర్వాత మళ్ళీ దూత మళ్ళీ కనిపించి బిలాము ప్రవక్తకి అప్పుడు అంటుందన్నమాట దూత, నువ్వు 3 సార్లు కొట్టావు కదా నీ గాడిదను, ఎందుకు కొట్టావు, నిన్ను గాడిద ఏం చేసింది అని అంటాడనమాట. అప్పుడు బిలాము ప్రవక్త అంటాడనమాట, అయ్యో నన్ను క్షమించు, నేను దూతవి నువ్వు ఉన్నావు ఇక్కడ అని నేను గమనించలేకపోయాను, నేను నిన్ను చూసుకోలేదు అని చెప్తాడనమాట. అప్పుడు ఆ దూత ఏమంటుంది బిలాము ప్రవక్తతో అంటే, గాడిద నన్ను చూసి ఆగిపోయింది, గాడిద లేకపోయి ఉండి ఉంటే నిన్ను చంపేసి గాడిదను మాత్రమే బ్రతికించేది వాడిని నేను అని అంటుందన్నమాట దూత. అయ్యో నేను పాపం చేశాను, నన్ను క్షమించు, నన్ను క్షమించు అని సాష్టాంగ పడతాడనమాట. ఓకేనా? సాష్టాంగపడి నన్ను క్షమించు అని అడిగి, నేను ఇప్పుడు వెళ్ళడం నీకు ఇష్టమైతే చెప్పు, నేను వెళ్తాను, లేకపోతే నేను వెళ్ళను అంటాడనమాట. అర్థమైందా? అప్పుడు ఏం జరుగుతుందంటే లేదు, అప్పుడు యేసయ్య చెప్తాడనమాట బిలాము ప్రవక్తతో, నువ్వు వెళ్ళు, కానీ నేను ఏం చెప్తానో నువ్వు అదే చెయ్యాలి. ఏమంటున్నాడు యేసయ్య?
నేనేం చెప్తానో అదే చేయాలి.
నువ్వు అదే చెయ్యాలి అని చెప్తాడు. సరే అని చెప్పి మోయాబు దేశానికి ఎవరు వెళ్తున్నారు? బిలాము ప్రవక్త వెళ్ళాడనమాట. వెళ్తానే అక్కడ బాలాకు కలిశాడు. హాయ్ హాయ్ అనుకున్నారు ఇద్దరు. హాయ్ హాయ్ అని ఫస్ట్ పిలిచాడు కదా బాలాకు, ఫస్ట్ మనుషుల్ని పంపించాడు కదా, పిలిచాడు కదా. అప్పుడు బిలాము వచ్చాడా ప్రవక్త? రాలేదు. ఫస్ట్ ఒకసారి పంపించినప్పుడు రాలేదు కదా. అందుకని బిలాము ప్రవక్త బాలాకుతో అంటాడనమాట, హాయ్ ఎలా ఉన్నావు అన్ని మాట్లాడుకొని అయిపోయినాక అడుగుతాడనమాట. బాలాకు అడుగుతున్నాడు బిలాము ప్రవక్తని, నేను అప్పుడు పిలిచాను కదా నిన్ను, నువ్వెందుకు రాలేదు, నేను నిన్ను రెస్పెక్ట్ చేయలేనా అని అంటాడనమాట. అంటే నువ్వు అడిగింది నేను ఇవ్వనా, అర్థమైందా? నువ్వు అడిగింది నేను ఇవ్వనా, ఇస్తాను కదా, నువ్వెందుకు రాలేదు అన్నప్పుడు, నేను నా దేవుడు ఏం చెప్తే అదే చేస్తాను, ఇప్పుడు వచ్చాను కదా, ఇప్పుడు చెప్పు నేను ఏం చెప్తాడు, నా దేవుడు ఏం చెప్తే నేను అదే చేస్తాను అంటాడు. ఎవరు? దేవుడు ఏం చెప్తే అదే చేస్తాను అని ఎవరంటారు? బిలాము ప్రవక్త అంటాడు. సరే అని చెప్పి ఒక పెద్ద ఉన్నతమైన స్థలం అది. ఏ స్థలం అది? ఉన్నతమైన స్థలం. ఆ స్థలంలోకి బిలాము ప్రవక్తని తీసుకెళ్ళి నిల్చోబెట్టి ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు కదా, వారందరినీ చూపిస్తాడనమాట. అదిగో వారు నిన్ను శపించాలి అని అంటాడు. సరే సరే అని చెప్పి 7 బలిపీఠములు, ఏంటి?
ఏడు బలిపీఠములు,
7 కోడెలు,
ఏడు కోడెలు, ఏడు పొట్టేలు.
7 పొట్టేళ్ళు నాకు రెడీ చేయండి అంటాడు బిలాము ప్రవక్త. సరే అంటే బాలాకు రాజు సరే అని రెడీ చేస్తాడనమాట. మీరు వినాలి.
సరే అని రెడీ చేసిన తర్వాత ఒక బలిపీఠం మీద, ఒక బలిపీఠం ఉంటుంది కదా, ఆ బలిపీఠం మీద ఒక కోడెను ఒక పొట్టేలును, ఒక కోడెను ఒక పొట్టేలును వధించి అర్పించేస్తారనమాట. అర్పించిన తర్వాత ఏం జరుగుతుందంటే, దేవుడు బిలాము నోట్లో నుంచి శపించడానికి బదులుగా ఆశీర్వాదము వచ్చే మాటలు మాట్లాడతాడనమాట. వావ్, మిరాకిల్ కదా, వినాలి, వండర్ కదా. బిలాము ఎందుకు వచ్చాడు? ఇశ్రాయేలు ప్రజల్ని శపించడానికా, దీవించడానికా?
క్షమించాడు.
శపించడానికే కదా, శపించడానికే కదా రాజు రమ్మన్నాడు, బాలాకు రాజు. కానీ ఈ యొక్క బిలాము ప్రవక్త ఏమంటున్నాడు? ఇశ్రాయేలు ప్రజల్ని శపించాడా, దీవించాడా?
క్షమించాడు.
దీవించాడు. ఏం చేశాడు? దీవించాడు. చూడండి, శపించాలని బాలాకు రాజు బిలాము ప్రవక్తకు చెప్తే, బిలాము ప్రవక్త ఏమో నా దేవుడు ఏం చెప్తే నేను అదే చేస్తాను అని ఆ యేసుక్రీస్తు చెప్పిన మాటకు లోబడి వారిని దీవించాడనమాట. అప్పుడు బాలాకు రాజు చెప్పండి, బిలాము ప్రవక్త ఇశ్రాయేలు ప్రజల్ని ఏం చేశాడు? దీవించాడా, శపించాడా?
దీవించాడు.
దీవించాడు. అలా అన్నప్పుడు రాజు ఏమంటాడంటే, నీవు శపించమంటే దీవించావు, వీరిని శపించమంటే నువ్వేంటి ఇలా శపించకోకుండా పూర్తిగా దీవించేసావు నువ్వు అన్నప్పుడు, నీకు నేను చెప్పాను కదా, నా దేవుడు ఏం చెప్తే నేను అదే చేస్తాను అని అంటాడనమాట బిలాము ప్రవక్త. మళ్ళీ సెకండ్ టైం అలాగే తీసుకెళ్తాడనమాట. అలాగే సెకండ్ టైం కూడా పిస్గా, ఏంటి పిస్గా, పిస్గా కొన దగ్గర ఒక పొలం ఉంటుంది, కావలివారి పొలం ఉంటుంది. ఆ పొలము దగ్గరికి తీసుకొని వెళ్ళి, అందరూ నీకు కనిపించరు కానీ ఇక్కడ నుంచి కొంతమంది మాత్రమే అక్కడక్కడ కనిపిస్తారు, నువ్వు వారిని శపించు అంటాడు బాలాకు రాజు. సరే అని మళ్ళీ బిలాము ప్రవక్త ఏం చేస్తాడంటే, సరే నేను వెళ్ళి దేవుడు నా నోట ఏం పలికిస్తే అదే పలుకుతాను అంటాడు. సరే అని చెప్పి బిలాము ప్రవక్త నిలబడి ఇశ్రాయేలు ప్రజల్ని చూసినప్పుడు మళ్ళీ ఆశీర్వదించాడు. మళ్ళీ ఏం చేశాడు చెప్పండి?
మళ్ళీ ఆశీర్వదించాడు.
ఆశీర్వాదపు మాటలే మాట్లాడాడు. అప్పుడు కోపం వచ్చి, నువ్వు శపించొద్దు, దీవించొద్దు, నేను చెప్పిందేంది, నువ్వు చేసేదేంది అని అంటాడనమాట. అప్పుడు సరే థర్డ్ టైం ఇంకొకసారి వీరిని శపించు నువ్వు, నేను యుద్ధం చేసి వీరిని ఇక్కడ నుంచి తరిమేస్తాను అని చెప్తాడు బాలాకు రాజు. మళ్ళీ అప్పుడు బిలాము ప్రవక్త సరే అని చెప్పి మళ్ళీ ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి చూపిస్తే అప్పుడు కూడా బిలాము ప్రవక్త ఇశ్రాయేలు ప్రజల్ని దీవించాడు. అప్పుడు కూడా ఏం చేశాడు?
దీవించేశాడనమాట. అప్పుడు ఇంకా కోపం వచ్చేసింది బాలాకు రాజుకి. చాలా కూర్చోబో. అప్పుడు బాలాకు రాజుకి కోపం వచ్చింది. ఎందుకు వచ్చింది బాలాకు రాజుకు కోపము?
వాళ్ళని శపించము.
ఇశ్రాయేలు ప్రజల్ని శపించమంటే ఆశీర్వదించాడు కాబట్టి కోపం వచ్చింది.
ఆశీర్వదించాడు.
కోపం వచ్చి అంటున్నాడు అనమాట, నీవు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇంకా నువ్వేమడిగినా నేను ఇస్తానని చెప్పినాను కదా. వింటున్నారా? నువ్వేం అడిగితే నేను అది ఇస్తానని చెప్పాను కదా, అయినా సరే నువ్వు వారిని శపించకుండా ఎప్పుడు చూసినా దీవించావు, ఎప్పుడు చూసినా పూర్తిగా ఆశీర్వదించేసావు నువ్వు, ఇంకా నీతో అవసరం లేదు నాకు, నువ్వు వెళ్ళు అంటాడు. అప్పుడు అంటాడనమాట బిలాము ప్రవక్త అప్పుడు బాలాకు రాజుతో ఏమంటాడంటే, నేను నా దేవుని మాటను శ్రద్ధగా వింటాను. ఏమంటాడు? నా దేవుని మాటను శ్రద్ధగా వింటాను. ఈ ప్రజలు ఆశీర్వదింపబడిన ప్రజలు. ఎవరంట ఈ ప్రజలు? ఆశీర్వదింపబడిన ప్రజలు.
ఆశీర్వదించాడు.
వీరిని నేను శపించలేను, నా ద్వారా వీరిని దేవుడు శపింపనీయడు, ఎందుకంటే వీరిలో నుండే యేసుక్రీస్తు పుడతాడు. వావ్, సూపర్ కదా, సూపర్ కదా. Silent claps. ఇంటికి వెళ్తూ వెళ్తూ ఇంకా బిలాము ప్రవక్త బాలాకుతో అంటాడనమాట, సరే నువ్వు వెళ్ళమంటున్నావు, నేను వెళ్ళిపోతాను, కానీ ఒక మాట చెప్తా చూడు, ఈ ప్రజలందరినీ రక్షించడానికి యేసుక్రీస్తు పుడతాడు అని చెప్తాడు. ఏంటంట?
ఈ ప్రజల్ని
ప్రజలందరినీ రక్షించడానికి ఎవరు పుడతారంట? యేసుక్రీస్తు పుడతాడంట. చూడండి, త్రీ టైమ్స్ ట్రై చేశాడు కదా బాలాకు రాజు బిలాము ప్రవక్త ద్వారా ఇశ్రాయేల్ ప్రజల్ని శపించాలని చూశాడు. కానీ ఏం జరిగింది? శపించాడా, ఆశీర్వదించాడా?
ఆశీర్వదించాడు.
ఆశీర్వదించాడు. గాడిద కూడా మాట్లాడి చెప్పింది కదా. కాబట్టి దేవుడు మన హృదయంలోకి ఏదైనా ఆలోచన రాకముందే తెలుసుకుంటాడు ఆయన, తెలుసా మీకు? ఇప్పుడు మీరందరూ కూర్చున్నారు కదా, మీ మనసులో ఏం ఆలోచన వచ్చిందో నాకు తెలీదు, కానీ మీకు ఏం ఆలోచన వస్తుంది ఇప్పుడు? మీరు ఏం ఆలోచిస్తున్నారో ఎవరికి తెలుసు?
యేసయ్యకు.
యేసయ్యకి తెలుసు. ఇంకా ఆ ప్రజలందరినీ రాజు శపించాలనుకున్నాడు కదా, కానీ యేసయ్య మాత్రం ఆశీర్వదించాడు.
ఆశీర్వదించాడు.
మనల్ని కూడా యేసుక్రీస్తు ప్రేమించి ఆశీర్వదించాడు, మనల్ని కూడా దీవించాడనమాట. సరేనా? మన మీద ఎవరు కూడా శపించినప్పుడు ఆ శాపాలు మనకి తగలవు. ఓకేనా? ఇంత గొప్ప దేవుడు కదా, మన కోసం దేవుడు ప్రాణం పెట్టాడు. ఏం పెట్టాడమ్మా?
ప్రాణం పెట్టాడు.
ప్రాణం పెట్టాడు. మరలా తిరిగి సజీవుడుగా లేచాడు.
లేచాడు.
మరలా రెండో రాకడలో వస్తానని కూడా చెప్పాడు. చెప్పండి, మన ప్రభు మన కోసం ఏం చేశాడు? చనిపోయి తిరిగి లేచి మరలా వస్తానన్నాడు. చనిపోయి తిరిగి లేచి మరలా వస్తానన్నాడు.
మరలా వస్తాను.
వావ్! ఇప్పుడు మీరందరూ చెప్పాలి, మనము బాలాకు రాజులాగా ఇంకొకరిని శపించొచ్చా? తిట్టొచ్చా? తిట్టకూడదు కదా, తిట్టకూడదు. మనము ఎవరిని కూడా అలా శపించకూడదు అనమాట. అర్థమైందా? క్వశ్చన్స్.